పాతాళ వినాయకుని చుట్టుకొని ఉండే నాగేంద్రుని పుట్ట దగ్గరికి అయితే వచ్చాం. ఈ పుట్ట నుండి ఆ గుడిలోకి సొరంగ మార్గం ఉంది. ఈ పుట్టలోని నాగేంద్రుడు అక్కడ గర్భగుడిలో ఉన్న వినాయకుడిని డైలీ చుట్టుకొని ఉంటాడంట. ఇక్కడ ఉన్న పుట్టకి ముందు భాగాన నాగదేవత గుడి కూడా నిర్మించారు. ఎవరైనా పిల్లలు లేకపోయినా, పెళ్లి కాకపోయినా, ఏదైనా దోషాలు ఉన్నా ఇక్కడికి వచ్చి పూజ చేయించుకుంటే తొందరగా తొలుగుతాయి అని చెప్పేసి భక్తులు నమ్ముతారు. ఇది చాలామంది తెలియదు కాబట్టి ఇక్కడికి ఎక్కువ మంది భక్తులు రారు. ఒకవేళ ఈ గుడి దగ్గరికి వచ్చి వాళ్ళు ఏదైనా మొక్కుంటే అది త్వరగా నెరవేరిన తర్వాత మళ్ళీ ఇక్కడికి వస్తారంట. సో అదే నమ్మకంతో వచ్చిన భక్తులు మళ్ళీ మళ్ళీ వస్తూ ఉన్నారు. ఇది పుట్టకు ముందు బాగానే ఉండే నాగదేవత గుడి. ఈ గుడి ఎప్పుడు క్లోజ్ చేసి ఉంచుతారు. ఎవరైనా భక్తులు వచ్చినప్పుడు లేదా డైలీ పూజ చేసినప్పుడు మాత్రమే ఈ గుడిని ఓపెన్ చేస్తారు. మనం ఇందాక వినాయకుని గుడికి వెళ్ళాం కదా, అక్కడ గంట మోగించి లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న నాగేంద్రుడు సొరంగ మార్గం ద్వారా ఇక్కడ ఉన్న నాగదేవత గుడికి వచ్చే ఛాన్స్ ఉంది. సో వీళ్ళు తలుపు తీసిన తర్వాత మళ్ళీ గంట మోగించి లోపలికైతే వెళ్తారు. అలా గంట మోగించినప్పుడు ఇక్కడ ఉన్న నాగేంద్రుడు మళ్ళీ సొరంగ మార్గం ద్వారా పుట్టలోకి అయితే వెళ్ళిపోతారు.